భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో జర్నలిస్టుల ఆధ్వర్యంలో జాతీయ జెండాలతో బైక్ ర్యాలీ నిర్వహించారు. పెహల్గాంలో పర్యాటకులపై పాకిస్తాన్ ఉగ్రవాదుల దాడులను నిరసిస్తూ ఆపరేషన్ సింధూర్ పేరిట పాకిస్తాన్లో ఉగ్రవాదుల అంతమే లక్ష్యంగా భారత్ వ్యవహరిస్తే పాకిస్తాన్ తన కుటిల బుద్ధితో దేశంలోని పలు రాష్ట్రాల్లో కీలక ప్రాంతాల్లో డ్రోన్లతో కవ్వింపు చర్యలకు పాల్పడుతుందన్నారు. పాకిస్తాన్ తీరును నిరసిస్తూ నినాదాలు చేస్తూ పట్టణంలో ప్రదర్శన నిర్వహించారు. జర్నలిస్టుల ర్యాలీకి సిఐ బత్తుల సత్యనారాయణతో పాటు పోలీసులు సంఘీభావం తెలిపారు. పాకిస్తాన్ ఉగ్రదాడిలో అమరులైన భారత జవాన్లకు మృతుల ఆత్మకు శాంతి కలగాలంటూ నినాదాలు చేశారు. పాకిస్తాన్ కుట్ర తీరును ప్రపంచ దేశాలు గుర్తించాలన్నారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టులు, జర్నలిస్టు సంఘాల నాయకులు పాల్గొన్నారు.
అమరులైన వీర జవాన్లకి, అమరులైన వీర జవాన్లకి, అమరులైన వీర జవాన్లకి.
జవాన్లకి.
పర్యాటకుల దాడితో పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు పాల్పడుతుంది. దీన్ని భారతదేశం ఎంతో సమర్థవంతంగా కేవలం టెర్రరిస్టులు ఉన్న ఉగ్రమూటలు ఉన్న చోటనే దాడులు చేసినప్పటికీ పాకిస్తాన్ 2 రోజులుగా కవ్వింపు చర్యలకు పాల్పడుతూ డ్రోన్లతో దాడులు చేస్తుంది. పాకిస్తాన్ కనుక ఈ విధంగా వ్యవహరిస్తే భారత్ తీసుకున్న నిర్ణయాలకి నిమిషాల్లోనే పాకిస్తాన్ వ్యవస్థ మొత్తం కుప్పకూలిపోతుంది. ఇప్పటికైనా పాకిస్తాన్ భారతదేశంపై ఎటువంటి దాడులు కూడా లేకుండా తమ బుద్ధి తెచ్చుకొని టెర్రరిస్టులను అంతం చేసే విధంగా వ్యవహరించాలి. తన స్వదేశంలోనే టెర్రరిస్టులు ప్రోత్సహిస్తూ ఎప్పటికీ భారతదేశాన్ని కవ్వింపు చర్యలతో పాల్పడుతున్న పాకిస్తాన్ ఉగ్రవాద ముఖాలను నశించాలి. ఖబర్దార్, ఖబర్దార్!
మిత్రులారా, గత నెల చివరి వారంలో పహల్గాంలో 28 మందిని పాక్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థలు మట్టుపెట్టాయి. దానికి ప్రతీకారంగా నుదుటి మీద నెత్తుటి తిలకము ఆరకముందే, కాళ్ళ పారాన్ని ఆరకముందే ఒక నవ వధువు అక్కడ విలవిలలాడిన సంఘటన దేశం యావత్తు చలించింది. దీని నుంచి ఉద్భవించింది ఈ సింధూర్ అనేటువంటి ఆపరేషన్. పాక్లో ఉన్నటువంటి ఉగ్రవాద మూకలన్నింటినీ తుదముట్టించడం జరిగింది. ఈ సందర్భంలో పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు పాల్పడుతుంది గత వారం రోజుల నుంచి. నిన్న కూడా మన బార్డర్లోకి వచ్చేసి చాలా ప్రయత్నం చేసింది. అయినా మన సమర్థవంతంగా సైన్యం తిప్పికొట్టింది. ఈ సందర్భంగా యావత్ భారత్లో ఉన్నటువంటి ప్రజానీకం కులాలకు, మతాలకు, అన్ని వర్గాలకు అతీతంగా భారత యొక్క సైన్యానికి మనం అండగా నిలబడాల్సిన అవసరం ఉంది. ఈ తరుణంలో ప్రజలందరూ ఇంటింటి నుంచి స్వచ్ఛందంగా కలిసి కదిలి వచ్చి తమ యొక్క సంఘీభావాన్ని ప్రకటించి భారత్కు అండగా నిలవాలని ఈరోజు ఇల్లందులో ఈ మీడియా ఒక చిన్న ప్రయత్నం చేసింది. దీన్ని అందరూ స్వీకరించి రేపటి నుంచి ఇల్లందు పట్టణంతో పాటు యావత్ దేశంలో అందరూ రోడ్ల మీదకి వచ్చి సంఘీభావాన్ని ప్రకటించవలసిందిగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, Pushkar Ghat Road, Rajamahendravaram.